District Mujjugudem, Nelakondapalli మండలం.
Khammam district Mujjugudem నేలకొండపల్లి మండలం ముజ్జుగూడెం గ్రామంకి వచ్చాను. వెంకటేశ్వరరావు గారి పొలంలో ఉన్నాను. ఈయన ఒక ఎకరం 25 దాకా వేశారు. వారాహి అనే తిరుమల సీడ్స్ వారాహి అనే వెరైటీ వేశారు. ఈ వెరైటీ ఎలా ఉందో ఒకసారి ఇక్కడ కూడా చూద్దాం. చూడండి, మొదలు దృఢంగా ఉంది, కింది నుంచి కాయలు కాస్తూ ఉంది. కాయ కూడా సైజు కరెక్ట్గా పైన సైజు కాయ ఉంది. తర్వాత
గింజ కూడా లెక్కేసినండి, 65 మంచిగా ఉన్నాయి. ఒక 5 గింజలు మామూలుగా తాలు గింజలు ఉన్నాయి అల్లానే మళ్ళీ అంటే 70 గింజలు.
ఉంది. అది చూడండి, అట్లా చెట్టు చూడండి, కింద సైజ్ అయితే ఉందో పైన సైజ్ అయితే ఏదో ఉంది. తర్వాత గింజ శాతం కూడా ఎక్కువగా ఉంది, కలర్ బాగుంది, తెగుళ్ళు అసలు లేవు, అసలు ముడత అసలు కంప్లీట్గా రాలేదు, ముడతను బాగా తట్టుకుంది.
విల్ట్కి తట్టుకుంది
విల్ట్కి
అది అది ముడత.
కూడా తట్టుకుంది. ఈ వెరైటీ గురించి మన వెంకటేశ్వరరావు గారి మాటల్లో ఇందాం. సార్ చెప్పండి సార్.
ఈ వారాహి అనే విత్తనం నేను నర్సరీ అది ఆంధ్ర దగ్గర అదే బాలాజీ సీడ్స్ దగ్గర వాళ్ళు మోటివేట్ చేస్తే తీసుకొచ్చా సీడు.
వద్దండి, బాలాజీ సీడ్స్
ఒక 12,000 13,000 మొక్క ఇప్పించారు నాకు. వేసా, బ్రహ్మాండంగా ఉంది. ఆ వెరైటీలకి ఈ వెరైటీలకి తేడా ఉంది. దానికి దీనికి ఇది ఒక 15 రోజులు పైరు తేడా, అంత ఒకసారి వేసింది. 15 రోజులు పైరు తేడా మీద ఉంది ఈ సీడు.
ముందు వచ్చింది.
ఆహా, అంత అనిపిస్తుంది, అంత 15 రోజులు ముంగలు అనిపిస్తుంది, అంత ఒకసారి వేసింది మనం.
ఆహా, మంగళం. Okay okay.
కానీ దానికి దీనికి వ్యత్యాసం ఒక 15 రోజులు ముంగలు వేసినట్టుగా ఉంది ఈ సీడు. తోటను చూస్తే 6 ఎకరాల బిట్టు మీద. తర్వాత సైజు, కలరు, తాలుగా తక్కువ ఉంది, మచ్చ అనేది లేదు. ఇప్పుడు ఇవి వచ్చినాయి ఏంటంటే నీళ్లు తలిగి వచ్చినాయి ఇవన్నీ, కింద కాలి వాలి ఇవేమో తడ్డాయి. కానీ కాయలు చూస్తే బ్రహ్మాండంగా ఉంది. సైజు, కలరు, సీడు మళ్ళీ గింజలు దృఢంగా ఉన్న గింజలు 65 ఉన్నాయి లెక్కేసిన. తర్వాత పైన ఇంకా కొసల్లో ఉన్నాయి తాలు గింజలు ఒక 5 ఉన్నాయి. సీడు పట్టనాయి 70 గింజలు ఉన్నాయి.
మొత్తం 70 గింజల దాకా ఉంది.
కలర్ బ్రహ్మాండంగా ఉంది. రేపు రైతు ఈ సీడును చూసిన తర్వాత ఒక ఎకరం వేయాల్సినోడు 4 ఎకరాలు వేయాలని ఆలోచిస్తుంది.
ఆలోచిస్తారు. ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఇప్పుడు ఇది 40 క్వింటాలు వచ్చింది నాకు ఒక ఎకరం వేసిన.
ఇప్పుడు ఎన్ని క్వింటాలు కోసారు?
ఇప్పుడు కోసింది అయితే మటుకి 20 నుంచి 25 అయిద్ది, 25 అయిద్ది. ఎందుకంటే ఈ కేజీ లెక్క కాటికి నాకు లెక్క తెలుస్తుంది అంచనా. లేకపోతే నేను కూడా చెప్పగలిగేది ఏంటంటే కేజీ లెక్క తీపిత్తు కొత్తారు
రైతులు కేజీ లెక్క కోస్తున్నారు కాబట్టి మీకు లెక్క వస్తుంది.
కూలీలు, లేబరు కేజీ లెక్క కొత్తారు కాబట్టి నాకు ఇది సపరేట్గా కాటా పెట్టుకుంటున్నాయి.
కూలీలు, అవును అవును, కూలీలు,
ఈ సీడ్ మట్టుకి ఎంత వచ్చింది అన్నాను, దానివల్ల చెప్పలేస్తాను నేను ఎంత వచ్చింది అన్నాను గ్యారంటీగా.
అవును. ఓకే, అంచనా.
అట్లా. ఎందుకంటే 60% తరుగుపోద్ది అన్నారు. ఇప్పుడు ఇది ఆరింది కాబట్టి 50-50 అని అంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే 60 పోద్ది, 40% మనకి
దీంట్లో 30% మాత్రమే వస్తుంది తరుగు. మొత్తం కాయ మొత్తం గింజ సమానంగా ఉంటుంది, సమానంగా ఉంటుంది.
అంతే.
ఒకసారి చేను కూడా చూపించు మురళి ఇటు.
ఆ కరెంట్ పోల్ దాకా ఉంది ఇది ఇత్తనం. అది అక్కడ లేదు, ఆ కరెంట్ పోల్ దాకా ఉంది ఆ సీడు.
ఓకే, ఈ విత్తనం అందరికి చెప్తారా? మీ రైతులందరికీ చెప్తారా వేసుకోమని? Thank you very much sir.